ఏదైనా పని ప్రారంభించేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా కొత్త వ్యాపారము కానీ, పని కానీ, ఉద్యోగం కానీ, చదువు కానీ, పరీక్ష కానీ, వివాహానికి సంబంధించిన కార్యక్రమం, ఏదైనా శుభకార్యాలు ఏమి చేస్తూ ఉన్నా ముందుగా ప్రార్థన చేసుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఏదైనా కుటుంబంలో గొప్ప నిర్ణయం, ఒక విశేషమైనటువంటి నిర్ణయం ఏదైనా తీసుకుంటే కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకో. నీ జీవితం గురించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఏకాంతముగా వెళ్ళి ప్రభుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి. ఎందుకంటే ప్రభు అపోస్తులను ఎన్నుకోవడానికి ముందు రాత్రంతా ప్రార్థన చేశారు. అంతేకాదు, మనం చాలా సార్లు ప్రభు ప్రత్యేక విధముగా వెళ్ళి ప్రార్థన చేయటం చూస్తూ ఉంటాం. గెత్సెమనే తోటలో కూడా ప్రభు మరణానికి ముందు కూడా గెత్సెమనే తోటలో శిష్యులను ఒక చోట ఉంచి ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలా ఏకాంతముగా ప్రభు ప్రార్థన చేయటం అనేది చాలా సార్లు బైబిల్ గ్రంథంలో చూస్తాం. ముఖ్యముగా ఏదైనా గొప్ప పని, పెద్ద పని, విశేషమైన పని, ముఖ్యమైన పని ప్రారంభించేటప్పుడు, చేసేటప్పుడు ప్రభు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్న వాక్యాన్ని మనం వింటున్నాం. ఇది మనం అలవాటు చేసుకోవాలని వాక్యము చెబుతుంది. మనము కూడా ఏ పని ప్రారంభించేనైనా ముందుగా ప్రార్థన చేసుకోవాలని, ముఖ్యముగా ఏదైనా గొప్ప నిర్ణయం జీవితానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తప్పనిసరిగా ప్రార్థన చేసుకునే నిర్ణయం తీసుకోండి.